చాలామంది ఏంటంటే నాకు ఎందుకు వస్తుంది లివర్ డిసీజు నేను ముందు కొట్టట్లే కదా లావుగా లేను షుగరు అలాంటి క్వశ్చన్ అడుగుతూ ఉంటారు కొంతమందికి ఏమవుతుంది అని అంటే మెటబాలిక్ సిండ్రోమ్ అంటే మనం తీసుకున్న ఆహారం సరిగ్గా డైజెస్ట్ అవ్వడం వల్ల లివర్ అనేది మనకి సరిగ్గా ఉండకపోవడం వల్ల పొట్టలో నీళ్లు చేరటము కాళ్ళలో నీరు చేరటము ఎక్కడున్నామో తెలియకపోవడం అన్నీ జరుగుతుంటాయి ఫ్యాటీ లివర్స్ డిసీజ్ క్యాంపెయిన్ అనేది నేను లా నెక్స్ట్ వీక్ రిలీజ్ చేస్తున్నాను అలాగ రోజుకు నాకు నాలుగు ఐదు పేషెంట్స్ వస్తూ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పేషెంట్ ఉన్నారు మీరు ముందు ఈ పట్టుకోండి మైక్ పట్టుకు నువ్వురా మైక్ పట్టుకు నువ్వు ఇప్పుడు ఈవిడేమవుతారు నీకు అర్థం అవుతుంది సో ఇంకేం ప్రాబ్లం ఉంది ఆ రోజు వచ్చినప్పుడు ఎక్కడ చేరుకుందమ్మా అమ్మా ఇక్కడికి వాటర్ పొట్టలో ఈ పొట్టలో మొత్తం నీళ్ళు అన్ని వచ్చింది చాలా ముందుకు ఉంటాయినా ఎన్ని లీటర్లు తీసాం ఆ రోజు టూ లీటర్స్ లీటర్స్ పైన తీసాం కాళ్ళు కూడా వాచిపోయింది ఓకే నీకు ఏ అలవాటు లేవు మందు కొట్లా ఎప్పుడన్నా షుగర్ ఉందా షుగర్ లేదు ఫ్యాటీ లివర్ ఒకటే సో అంతకుముందు వేరే మెడిసిన్స్ ఏమైనా వాడావా నాటు వైద్యాలు అవి కూడా వాడలేదు ఓకే సొంతగా నువ్వే ఇల్ల పక్కనేలు తెచ్చుకొని వేసుకున్నావ్ ఏ టాబ్లెట్ అద్దా అదే పర్లేదు కానీ సో నేను చెప్తాది ఏంటంటే ఫ్యాటీ లివర్ డిసీజ్ పొట్టలో నీళ్లు కాళ్ళ వాపులు చివరికి ఎన్ స్టేజ్ లివర్ డిసీజ్ అని చేర్చుకుంటూ ఉంటాయి సో ఇగ్నోర్ చేయద్దు దానికి ఎర్లీగా కనుక్కోవడానికి టెస్టులు ఉన్నాయి ప్లీజ్ కాంటాక్ట్ అస్ ఇఫ్ యూ హ్యావ్ ఫ్యాటిలివర్ డిసీస్ థ్యాంక్ యూ